స్కూల్లో ఉన్న ప్రతి పాఠం నేర్చుకునే వ్యక్తిగా మారాలి. స్కూల్కి వెళ్ళినంత మాత్రాన ఏ విద్యార్థి కూడా గొప్పవాడిగా మారలేడు. కానీ ఆ స్కూల్లోకి వెళ్ళిన తర్వాత కొన్ని పద్ధతులు మారుతూ ఉంటాయి. ఆలోచన చేయి, ప్రతిరోజు స్కూల్కి వెళ్ళి అక్కడ ఉన్న వాటి నేర్చుకునే వ్యక్తిగా మారకపోతే నీ కుమారుడు నీ కుమార్తె గొప్పవారిగా మారుతారా? మారరు. అదేవిధంగా బాప్తిసం పొందు సరిపోదు, కానీ బాప్తిసం తర్వాత దేవుడు చెప్పిన మాట ఒకసారి విందాం. చదవమ్మ ఒకసారి. ప్రభువా ప్రభువా అని పరిశుద్ధ గ్రంథంలో దేవుడి వాక్యాన్ని బాగా పరిశీలిస్తూ ఉంటే ప్రభువా ప్రభువా పిలిచే ప్రతి ఒక్కడు కూడా పరలోక రాజ్యము చేరడు. ఇది దేవుడు చెప్తున్న మాట. మరి ఎలాంటి వారు పరలోక రాజ్యాన్ని చేరుతారు? ఎలాంటి వారు దేవుడి సన్నిధిలో ఉంటారు? ఎలాంటి వారు ఆ రాజ్యములో యుగయుగాలు దేవుడు అవకాశం అంటే, ఎవరైతే పరలోకంలో ఉన్న తండ్రి చిత్తాన్ని భూమి మీద జరిగిస్తూ ఉంటారో, ఎవరైతే దేవుడు మనసులో ఉన్న ప్రతి మాట బట్టి నడిచేవారుగా మారుతూ ఉంటారో, ఎవరైతే పరలోకంలో ఉన్న దేవుడు ఎలా బ్రతకమని ఒక రక్షణ భాగ్యం మనకు అనుగ్రహి ఎలా బ్రతుకుతారో వారు మాత్రం ఏమవుతారంట? పరలోక రాజ్యాన్ని చేర్చబడతారు. దేవుడి స్తోత్రం. ఈరోజు చాలా మంది జీవితాలు బాధను బట్టి, కష్టాన్ని బట్టి దేవుని బాప్తిసం పొందుతున్నా గాని పరలోకంలో ఉన్న దేవుడి చిత్తం నెరవేర్చే మనసు నీకు లేకపోతే గ్యారంటీ పరలోకం పోవు. ఓ కష్టాన్ని బట్టి దేవుణ్ణి నమ్ముకుంటున్నావు, ఒక బాధను బట్టి దేవుణ్ణి నమ్ముకుంటున్నావు, ఒక అద్భుతాన్ని బట్టి బాప్తిసం పొందుకున్న వ్యక్తిగా ఉంటే చాలా దైవజనమా. ఈరోజు చాలా మంది జీవితాల్లో బాప్తిసం పొందేశాను కాబట్టి ఎలాగైనా పరలోకం పోతే భ్రమలో బ్రతికే వారు చాలా మంది ఉన్నారు. బాప్తిసం పొంద చాలదు కానీ బాప్తిసం పొందుతున్న వ్యక్తి దేవుడి చిత్తం నెరవేర్చే జీవితాన్ని కలిగి ఉండాలి. దేవుడు మనసులో ఉన్న ప్రతి కోరిక 66 పుస్తకాల్లో దేవునికి రాయించి ఉన్నాడు కనుక రక్షించబడిన వారి జీవితాలు దేవుడి చిత్తం తెలుసుకున్న వ్యక్తులుగా మారాలి. ఎవరైతే పరలోకంలో ఉన్న దేవుడి చిత్తాన్ని తన జీవితాన్ని బట్టి తన వయసులో నెరవేర్చేవాడిగా మారుతూ ఉంటాడో వాడికి మాత్రమే దేవుడిస్తున్న వాగ్దానం, నేను పరలోకం వాడికి అనుగ్రహిస్తాను. దేవుడి స్తోత్రం. ఎంతో మంది దేవుడు నమ్ముకున్న, రక్షణ కలిగి ఉన్న, దేవుడి చిత్తం తెలుసుకునే ప్రయత్నం చేయక, దేవుడి చిత్తము కొరకు కష్టపడే మనసు వారికి లేక, మీ బాప్తిసం పొందుకున్న భ్రమలో వారి జీవితాలు ఉండి, ఇష్టమైన మార్గాల్లో వారి జీవితాలు ప్రయాణం కట్టి, ఇష్టమైన త్రోవలో జీవితం వెళ్ళిపోతూ అనుకుంటారు, మాకేం పర్వాలా, మేమేం పొందేస్తాం, మేమేం పొందేస్తాం, బాప్తిసం పొందేస్తామనే ఉన్న వారి జీవిత ప్రభు చెప్తున్న మాట. ప్రభువా ప్రభువా అని పిలిచేవాడు ప్రతి ఒక్కరు కూడా పరలోక రాజ్యం పోరు. ఈరోజు బాప్తిసం పొందుకుంటేనే కాదు దైవజనమా, బాప్తిసం తగ్గ జీవితం లోక బ్రతికి చూపించు.